Veeramallu, Kingdom, Coolie, War 2 ఈ మధ్య వచ్చిన ఈ నాలుగు సినిమాలు కూడా వరుసగా ఫ్లాప్ అయినాయి. దీనికి కారణం ఏంటి అంటే అంచనాలు భారీగా ఉండడం, అంచనాలు అందుకోకపోవడం అదొక కారణమా, లేక కథపై కసరత్తు సరిగా చేయకపోవడమా? ఈ సినిమాల ఫెయిల్యూర్స్కి కారణాలు ఏంటంటే మీరేం చెప్తారు?
అంటే సినిమా ఎలా ఉండాలి అనే విషయంలో సినిమా కథ లేకపోతే మరొకట హీరోనా అనేది పక్కన పెట్టేస్తే, సినిమా ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి సినిమాలు తీస్తున్న వాళ్ళు ఒకలా ఆలోచిస్తున్నారు, సినిమాలు చూస్తున్న వాళ్ళు ఇంకోలా ఆలోచిస్తున్నారు.
చూస్తున్న
వీళ్ళిద్దరి మధ్య ఒక సమన్వయం కుదరటం లేదు. ఈ సమన్వయ లోపం వలన జరుగుతున్నటువంటి ఇబ్బంది ఇదంతా. అంటే ఆడియన్స్ ఏం ఆలోచిస్తున్నారు సినిమా గురించి అనేది మేకర్స్ పట్టించుకోవటం లేదు అనేది నా ప్రధానమైన ఆరోపణ.
ఓకే.
వీళ్ళు ఎంతవరకు ఒక కాలిక్యులేషన్లో వెళ్తున్నారు. కాలిక్యులేషన్ ఏంటంటే మనం ఏ హీరోని తీసుకుంటున్నాము, ఆ హీరోకి ఉన్నటువంటి మార్కెట్ ఏమిటి, ఆ హీరోకి మార్కెట్ ఎక్స్పాన్షన్కి ఉన్నటువంటి అవకాశాలు ఏమిటి, ఇవి మాత్రమే కొలబద్దగా తీసుకుంటున్నారు తప్ప కంటెంట్ మీద శ్రద్ధ లేదు. మార్కెట్ కొలతలే చూస్తున్నారు. హరిహర వీరమల్లుకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్తో ఒక పాన్ ఇండియా సినిమా చేయాలి అనే ఒక ఆలోచన. పాన్ ఇండియా సినిమా చేయాలంటే కథ ఎలా ఉండాలి అంటే ఒక చందమామ కథ లాంటిది, ఒక సరదాగా కొంచెం జనాలందరికీ ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా ఒక కంటెంట్ అనుకున్నాడు ఒక డైరెక్టర్ గారు మొదట. అంటే ఒక అడ్వెంచరస్ జర్నీ, ఒక అడ్వెంచరస్ జర్నీ బేస్డ్గా సినిమా తీయాలని మాత్రమే అనుకున్నాడు. ఎప్పుడైతే అది స్పాన్ ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి పాన్ ఇండియా లెవెల్కి వెళ్దాం మార్కెటింగ్ అనుకున్నారు, ఎలాగూ మనం పాన్ ఇండియాకి వెళ్తున్నాం కాబట్టి అని చెప్పి ఈ ఔరంగజేబు తదితర ఎలిమెంట్స్ దానిలోకి జోడించారు. ఈ జోడించటము, ఈ కలపటము, ఈ వ్యవహారాలు చేరేసరికి అక్కడ ఇతరుల ప్రమేయం ఎక్కువైపోయింది. అంటే దానిలో విఎఫ్ఎక్స్, ఇతర అంశాలు, షూటింగ్ కావాల్సినటువంటి టైము, ఇవన్నీ ప్రాధాన్యత సంతరించుకుని అంత టైం ఇవ్వలేని పరిస్థితి ఆ హీరోకి ఉంది.
అవును. ఓకే.
ఇలా అంటే మార్కెట్ కొలతల వలన ప్రాజెక్టులు డిస్టర్బ్ అవుతున్నాయి. ఈ మార్కెట్ కొలతలు పెట్టుకోవడం వల్ల కొత్త కొత్త ఎలిమెంట్స్ వచ్చి చేరిపోతున్నాయి దానిలో. అవి జనానికి పట్టడం లేదు, జనం అవి కోరుకోవట్లేదు. ఈ పాన్ ఇండియా మార్కెట్ అనగానే ఇలాగ ఉండాలి కథ అనుకోవడంలోనే పొరపాటు ఉంది. నువ్వు లోకల్ విషయాన్ని గ్లోబల్ లెవెల్లో ఎలా చెప్పగలవో ఆలోచించు.
ఇప్పుడు హైదరాబాద్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ఉంది.
ఉమ్,
ఏది? సహస్ర అనేటువంటి అమ్మాయిని ఒక పిల్లవాడు చంపేశాడు అనేది ఇన్సిడెంట్.
ఉమ్,
ఈ మధ్య కాలంలోనే అలాంటి సిమిలర్ ఇన్సిడెంట్స్ చాలా జరిగినాయి. ఒక తను కన్న కొడుకునే చంపేసినటువంటి ఒక తల్లి.
అవును.
ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? భర్తలను చంపేస్తున్నటువంటి భార్యలు, భార్యలను చంపేస్తున్న భర్తలు, తల్లుల్ని చంపేస్తున్న కొడుకులు, ఈ వ్యవహారాలను క్లబ్ చేస్తూ లోకల్ విషయాన్ని గ్లోబల్ లెవెల్లో ఎలా చెప్పగలవో ఒక కథ డిజైన్ చేసుకుని చెప్తే ఇది ప్రపంచం అంతా చూస్తుంది.
భార్యలు. అవును. ఉమ్, కొడుకులు. ఉమ్, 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 అవును.
ప్రపంచం చూడటానికి ఏదో చూపించాలనే భ్రమలోకి వెళ్ళిపోయి మబ్బుల్లో నీరు చూసి ముంత వలక పోసుకున్నట్టుగా తయారయ్యారు డైరెక్టర్లు, కథకులు అందరూ.
ఉమ్, అందరూ. ఓకే.
ఫలానా ప్రేక్షకుడికి సినిమా చూడాలంటే ఇది ఉండాలి అనుకోవడం ఇది మొదటి నుంచి ఉన్న ప్రాబ్లమే.
ఉమ్, ఉమ్,
ఫార్ములా అనగానే ఇక్కడ ఒక పాట ఉండాలి, ఇక్కడ ఒక డ్యాన్స్ ఉండాలి, ఇక్కడ ఒక కామెడీ సీన్ ఉండాలి. ఈ కొలతల సిద్ధాంతం ఎప్పుడైనా ఏ విధంగా అయినా ఇబ్బంది.
ఉమ్, ఉమ్,
ఈ కొలతల సిద్ధాంతం తప్పు చేస్తున్నారు మీరు అని అప్పుడప్పుడు కాషన్ నోటీసులు వస్తూ ఉంటాయి.
ఉమ్,
ఈ కాషన్ నోటీసులు ఒక పెద్ద కమర్షియల్ సినిమా ఫెయిల్యూర్గా ఉండొచ్చు, ఇది ఆడదు అని ప్రపంచం అంతా అనుకున్న సినిమా పెద్ద విజయం సాధించడంగానూ ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు అది.
ఉమ్, అవును. ఉమ్,
అలా ఒక పెద్ద కమర్షియల్ సినిమాలు కింగ్డమ్ అనేది కూడా దాదాపు అదే పరిస్థితి.
ఉమ్,
కింగ్డమ్ అనేది కూడా అది పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళాలి, ఒక బిగ్ స్కేల్ సినిమా, అతనికి పాన్ ఇండియా మార్కెట్ ఓపెన్ అయ్యింది, ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేదు ఎవరు, మనం వినియోగించుకుందాం అనే ఉద్దేశంతో కింగ్డమ్ అనేటువంటి ఒక టైటిల్ పెట్టి ఒక విచిత్రమైన కథనల్లి దాన్ని నేల విడిచి సాము చేసి ఏదో చేయబోతే ఇంకేదో అయినట్టుగా తయారైంది.
ఉమ్, చేశారు. ఉమ్, ఉమ్, అవును.
తయారయ్యి దానిలో బోల్డ్ మెలికలు, బోల్డ్ కన్ఫ్యూజన్స్, అది శ్రీలంకలోనే ఎందుకు జరగాలి అని ప్రేక్షకులు ప్రశ్నించే పరిస్థితి, శ్రీలంకలో జరిగితే ఇలా జరిగి ఉండాలి కదా అని ఇంకొక గొడవ.
ఉమ్, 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 అవును. ఉమ్,
ఇన్ని గొడవల మధ్య కింగ్డమ్ సినిమా సర్వనాశనం అయిపోయింది.
ఉమ్,
హరిహర వీరమల్లు అలా అయిపోయింది దాని జీవితం.
ఉమ్,
వార్ 2కి వచ్చేస్తే అది 1985 నాటి జీవితాల కథ.
ఉమ్,
మార్కెట్ ఎకానమీ వరల్డ్ మారిపోయినటువంటి పరిస్థితులు, కార్పొరేట్ రాజ్యం నడుస్తున్నటువంటి రోజులు, కార్పొరేట్లకి ప్రభుత్వాలు సాగిలపడిపోయి కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా ప్రభుత్వాలు మారిపోయిన సందర్భంలో కార్పొరేట్ల దుర్మార్గాలను అడ్డుకోవడానికి ఒక ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం, భారత ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నంగా ఒక కథ రాసుకుని దాన్ని సినిమా తీస్తే జనాలు ఎలా చూస్తారు?
ఉమ్, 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 ఉమ్,
జనాలకు మిస్ మ్యాచ్ స్టోరీ అది. 85లో తీసుంటే ఆ సినిమా ఆడుండేదేమో. ఇప్పుడు అది ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఆ సినిమాలో బిలీవబిలిటీ అసలు లైన్లోనే బిలీవబిలిటీ లేదు.
ఓకే.
దాన్ని ఈ హీరోలు ఇద్దరు ఎలా నమ్మి ఆ సినిమా చేశారనేది మిస్టరీ. అది ఎన్టీఆర్ కావచ్చు, హృతిక్ రోషన్ కావచ్చు, అసలు వాళ్ళు ఎలా కన్విన్స్ అయ్యారా ఆ సబ్జెక్టుకి?
హృతిక్ రోషన్.
అంటే సబ్జెక్ట్ కన్విన్స్ అయ్యారా, వాళ్ళు ఇస్తామన్న మూటలకి కన్విన్స్ అయ్యారా అనేది ఒక సందేహం. ఎవరు ఆ కథ విన్నా కానీ బీజ రూపంలోనే అసలు ఇప్పుడు ప్రపంచం ఇలా లేదు కదా అంటారు. అలా అనకుండా కథ విని సినిమా చేశారంటే అసలు వాళ్ళు బ్రెయిన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఆ కథ విన్నారా అనేది డౌట్. అందుకని ఆ సినిమా జనాలు తీసి పక్కన పెట్టారు.
అలా ఓకే.
మాకు సంబంధం లేని కథ ఇది, మేం చూడం, అది ఎన్టీఆర్ ఉండొచ్చు, హృతిక్ రోషన్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు అని అది పక్కన పెట్టారు. దాంతో పాటు రిలీజ్ అయినటువంటి కూలీ పరిస్థితి కూడా అదే. కూలీ కూడా ఏదో చెప్తాడు అతను అని అనుకున్నారు జనాలందరూ.
అవును.
అంటే అతను తీసుకున్నటువంటి ఏరియా ఒక డౌన్ ట్రోడన్ పీపుల్, 2-3 అంటే కార్మికుల, అంటే ఇక్కడ నుంచి కార్మికులను అక్రమంగా తరలించేస్తున్నారు దొంగ మార్గాల్లో విదేశాలకు, వాళ్ళు కష్టాలు పడుతున్నారు, గోట్ లైఫ్ ఇవన్నీ చూసాం మనం.
అవును.
ఇలాంటి కొత్త ఎలిమెంట్లో ఎక్కడో కథ నడుస్తుంది, దాన్ని అడ్డుకునేటువంటి ఒక కూలీగా రజనీకాంత్ అని అనుకున్నారు.
ఓకే.
అలా నడిచుంటే బాగానే ఉండేది, అది లేదు. అది లేకపోగా ఒక మెడికల్ స్కాము, ఒక మాఫియాతో లింక్ చేసి అదేదో కొత్తగా ఉందని అనుకుని తను అనుకుని ఒక చైర్ డ్రామా ఒకటి పెట్టి దానిలో, అంటే బాడీని తొందరగా యాషెస్ చేసేస్తే స్పేస్ కన్జంప్షన్ వస్తుంది, స్పేస్ మిగులుతుంది కదా అన్న పద్ధతిలో ఓ సిద్ధాంతం ఒకటి తయారు చేసి అది ఎవరో కనిపెడితే దాన్ని ఇంకెవడో ఇంకో పర్పస్ కోసం వాడుకునే ప్రయత్నం చేయటం అనేది చాలా సిల్లీగా నడిచిన వ్యవహారం.
ఒక పర్సనల్
దానికోసం ఒకళ్ళని చంపేయటం, యుద్ధం చేయటం, ఆ ఎందుకు చంపారో క్లారిటీ ఉండదు. సత్యరాజ్ క్యారెక్టర్ ఎందుకు ఎండ్ అయిందో ఎవరికి క్లారిటీ లేదు, ఆ డైరెక్టర్కి క్లారిటీ ఉందేమో తెలియదు.
అవును. ఎందుకు చంపేశారు తెలీదు.
అదేదో శృతి హాసన్ని రజనీకాంత్ని అక్కడ తీసుకురావాలి కాబట్టి అతన్ని చంపినట్టుగా తయారైంది సన్నివేశం.
అవును.
అతను తిరగబడింది లేదు. సో రెండోది, ఆ మర్డర్ చేసిన అతని పర్పస్ ఏంటో తెలియదు. ఆ దయాళ్ క్యారెక్టర్కు ఉన్నటువంటి పర్పస్ ఏంటో తెలియదు. ఆ దయాళ్ క్యారెక్టరు ఇది బాస్కి తెలిసి జరిగినట్టుగా ఉండదు. చాలా గందరగోళం ఉంది కథలోనే.
అవును.
ఆ తీసుకున్న ఎలిమెంట్స్ పెద్ద హుక్ చేసే ఎలిమెంట్స్ కాదు.
కాదు. కాదు. 3. అవును.
మూడు నిరుపయోగమైనటువంటి ఎలిమెంట్స్ మూడు తీసుకుని ఆ మూడిటి చుట్టూ ఒక విచిత్రమైన కన్ఫ్యూజన్ కథల్ని పెద్ద పెద్ద స్టార్స్ని పెట్టేసి సినిమాని నడిపించేద్దామని ఒక కాన్స్పిరసీ చేశాడు అతను యాక్చువల్గా.
అవును. ప్లాన్ స్కెచ్.
లోకేష్ కనకరాజ్. ఆ కాన్స్పిరసీ వికటించింది, జనాలు గమనించారు.
ఉమ్,
ఇది ఇతను ఏమీ లేకుండా రంగంలోకి దిగాడు, ఆ టైంకి ఏది తోస్తే అది తీసుకుంటూ వెళ్ళాడు అనే పరిస్థితికి జనాలు అంచనా కట్టేశారు ఆ సినిమా వెరీ మార్నింగ్ షోని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎప్పుడైతే అంచనా కట్టారో నెమ్మదిగా అది స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మౌత్ పబ్లిసిటీ స్ప్రెడ్ కావడానికి గతంలో వారం పట్టేది ఒక సినిమా, పాజిటివ్ ఆర్ నెగిటివ్.
ఇప్పుడు క్షణాలు. అవును.
ఇప్పుడు ఆ గ్యాప్ లేదు.
అవును.
సినిమా అయిపోయిన మరుక్షణం ఎవరి ఫోన్లో వారు వారు మెంబర్గా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ మీద వారి అభిప్రాయం చెప్తున్నారు.
క్షణం. ఉమ్,
ఈ అభిప్రాయం వారి మిత్ర బృందం మాత్రమే కాదు, వారు రకరకాల చోట్లకి దాన్ని షేర్ చేస్తున్నారు.
తరలిస్తున్నారు. అవును.
ఒక ప్లాట్ఫామ్ మీద కొడితే 5 ప్లాట్ఫామ్స్ మీద కనిపిస్తుంది.
అవును.
ఈ పరిస్థితులతో ఇంకా రెండో షోకి టికెట్లు తెగడానికి ముందే ప్రపంచం మొత్తం మేలుకుంటోంది ఈ సినిమాకి సంబంధించి.
ఇదే అది మొత్తం. అవును. తెలిసిపోతుంది. ఉమ్,
ఈ మేలుకొలుపుల వలన సగం జనాలు థియేటర్కి వెళ్ళటం మానేస్తున్నారు.
ఉమ్, ఓకే.
మానేసి అంతగా చూడాలి, రజనీకాంత్ ఉన్నాడు కాబట్టి సినిమా చూడాలి, కానీ ఎందుకు థియేటర్కి వెళ్ళాలి ఏం లేనప్పుడు అని చెప్పి డౌన్లోడ్ చేసుకుని ప్రశాంతంగా సినిమాలు ఫోనుల్లో చూస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
నేను ఈ మధ్య ఒక ట్రైన్ జర్నీ చేశాను, ఒక long train journey, Warangal నుంచి విజయవాడ పెడుతుంటే నా పక్క సీట్లో కూర్చున్న ఆయన కూలీ సినిమాని ఫోన్లో చూస్తున్నాడు.
okay. ఉమ్, ఉమ్, ఆ,
అద్భుతమైన క్వాలిటీతో ఉంది, అద్భుతమైన సౌండ్తో ఉంది సినిమా.
ఆ, ఆ,
ఆయన ఫోన్లో విజయవాడ వరకు చూస్తాడు సినిమా, అయిపోయింది.
ఉమ్,
ఇంకా ఏమున్నాయి మీ దగ్గర అంటే అన్ని సినిమాలు ఉన్నాయన్నాడు ఆయన.
ఆ,
ఇది పరిస్థితి.
ఉమ్,
కాబట్టి ప్రపంచం మారిపోయింది.
అవును.
అంటే అవసరం అనుకుంటేనే వస్తున్నారు థియేటర్.
అంతే.
ఈ ప్రొడ్యూసర్లు కూడా ఈ వ్యాక్యూమ్ని పూడ్చాలి అని అనుకోవడం లేదు. ఈ గ్యాప్ని ఇది ఏఐ వలన క్రియేట్ అయింది అని మాట్లాడుతున్నారు.
ఉమ్,
కానీ ఏఐ వలన లేకపోతే మరొకటి అనేది కాదు అక్కడ.
ఉమ్,
మీరు అది సీల్ చేయటానికి ఉన్నటువంటి అవకాశాల మీద ఎందుకు పరిశోధన జరగట్లేదు, లేదు దానికి కూడా ఏదైనా మీకు రెవెన్యూ వస్తుందా అని ప్రపంచం అనుమానించే పరిస్థితికి వెళ్ళింది.
ఉమ్, వస్తుందా? ఆ,
సో థియేటర్లు చూపించి అక్కడికి జనం రావట్లేదని చెప్పి వీళ్ళు నష్టాలని చెప్తున్నారు.
ఉమ్,
థియేటర్లకు జనాలు రాకపోవడానికి ప్రాపర్ కంటెంట్ లేదు.
ఉమ్,
కంటెంట్ ఉంటే జనం వస్తున్నారు.
ఉమ్,
జనం థియేటర్లు వదిలిపెట్టారని అనుకోనక్కర్లేదు.
ఉమ్,
నరసింహావతారం అనే పేరుతో హంబోలే వాళ్ళు ఒక సినిమా తీశారు, భక్త ప్రహ్లాద సినిమానే.
అవును. అవును. అవును.
ఆ సినిమాకి జనం వెళ్తున్నారు, ఎవరూ లేరు.
అవును. అవును.
ఎవ్వరూ లేకుండా జనం వెళ్ళి సినిమా చూస్తున్నారంటే అంటే వాళ్ళని కనెక్ట్ చేసుకునే అంశం ఏదో ఉంది దానిలో,
ఉమ్. ఉంది అంతే.
అందుకని పెడుతున్నారు.
ఉమ్,
మీ సినిమాల్లో అలాంటిది ఉండాలి కదా.
ఉమ్,
అది ఉండటం లేదు అని తెలుసుకుంటే, అంటే ఎందుకు ఉండటం లేదంటే మీరు ఎక్కడ పని చేయాలో అక్కడ పని చేయట్లా, దేనికోసమో పని చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే సినిమా మార్కెట్ని ముందు రాసేసుకుని ఇది ఫలానా చోట్ల చూస్తారు అనుకుని, వాళ్ళు ఇంకేదో చూస్తారని మీరు అనుకుని ఆ సినిమాలో అవన్నీ ఇన్కార్పొరేట్ చేసి జనాలకి ఒక మిక్స్డ్ వెజిటబుల్ కర్రీని వడ్డించే ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇది ప్రజలకు నచ్చటం లేదు అనేది చాలా స్పష్టంగా తేలిపోయింది.
ఉమ్,
అందుకని మీరు గ్లోబల్ ఇష్యూని
ఉమ్,
లోకల్ లెవెల్లో చెప్పగలగాలి, లోకల్ విషయాన్ని గ్లోబల్ లెవెల్లో చెప్పగలగాలి.
ఉమ్, ఉమ్,
ఈ కెపాసిటీస్ మీరు నేర్చుకోగలిగితే, మలయాళం సినిమాలు ఎందుకు చూస్తున్నారు ప్రపంచం అంతా ఓటీటీల్లో పడి వెతుక్కుని మరి వాళ్ళు లోకల్ ఇష్యూస్ని గ్లోబల్ లెవెల్లో చెప్తున్నారు.
ఉమ్, ఉమ్. అవును.
అది ఈ ప్రపంచంలో తెలుగు సినిమా డైరెక్టర్లకి ఎప్పటికి అర్థం అవుతుంది అనేది ప్రశ్న.
ఉమ్,
అది గనక చేయగలిగితే లోకల్ ఇష్యూను గ్లోబల్ లెవెల్లో మనం ఎలా చెప్పగలం, ఆ చెప్పడానికి మనం అలవర్చుకోవాల్సినటువంటి లక్షణాలు ఏమిటి అనే దాని వైపు కనుక ఒక తరవు వీళ్ళ ఆత్మ పరిశీలన, ఆత్మ విమర్శ జరిగితే,
ఉమ్, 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 ఉమ్,
సెల్ఫ్ క్రిటిసిజం అనేది కనుక జరిగితే అప్పుడు తెలుగు సినిమా బాగుపడుతుంది. ఇది పాన్ ఇండియా మార్కెట్ ఓపెన్ అవటం వలన ఒక మంచి జరిగింది, కానీ దాన్ని మించిన చెడు జరుగుతోంది.
ఉమ్. ఓకే.
ఆ మించిన చెడునే మనం ఇప్పుడు చూసాం.
ఉమ్.
హరిహర వీరమల్లు కావచ్చు, కింగ్డమ్ కావచ్చు, ఆ రెండు సినిమాలు డిజాస్టర్ కావడానికి అదే కారణం.
కావచ్చు. ఆ,
War 2 పైనుంచి కిందకి రావడానికి ఒక కసరత్తు చేసి, అంటే గ్లోబల్ లెవెల్ నుంచి లోకల్ మార్కెట్లను పట్టుకోవడం కోసం చేసిన ఒక విఫల ప్రయత్నం అది War 2.
ఆ, ఉమ్, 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 ఉమ్. కూలి
కూలీ కూడా దాదాపు అదే పరిస్థితి. వాళ్ళు తమిళ నుంచి బిగ్ మార్కెట్ ఓపెన్ చేయాలి. మరి అసలు మనం మొదట మార్కెట్లు తెరిచింది మనమే, మనమే వెనకబడి ఉన్నాం.
1000 కోట్లు. ఆ,
ఈ రేసులో మనం ముందుకు పరిగెట్టాలంటే ఏం చేయాలి అనే ప్రోగ్రామ్ ఉంది, కానీ దానికి ఏం చెయ్యాలో అనే దాని మీద కాన్సన్ట్రేషన్ లేదు, శ్రద్ధ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. క్లారిటీ లేదు. ఉమ్, ఉమ్.
అందుకని ఇది ఒక రకంగా అలర్ట్ చేసింది ఈ పరిస్థితి ప్రపంచాన్ని. ఆ అలర్ట్నెస్ వల్లనే చిరంజీవి గారు ఆ సినిమాని వాయిదా వేశారు. ఏది విశ్వంభర కొంచెం ప్రాపర్ కేర్ తీసుకుని లూజ్ ఎండ్స్ లేకుండా సినిమాని టైట్గా, అంటే శత్రు దుర్భేద్యంగా మార్చి రిలీజ్ చేద్దాం, సాయశక్తుల అంటే అష్టదిగ్బంధనం చేసి అనేవాడు రాఘవేంద్రరావు, అలా చేసి ఆ సినిమాని రిలీజ్ చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు ఆయన.
విశ్వంబర. ఉమ్. సమ్మర్కి. ఆ, మంచి క్లారిటీ. ఉమ్, ఉమ్. అవును.
ఇది ప్రతిసారి జరుగుతుంది. అంటే ఒక హిట్టు అంటే ఎవరు మాట్లాడుకోని సినిమా, ఎవరికి తెలియని సినిమా హిట్ అయినప్పుడు కూడా భయపడతారు.
ఉమ్,
ఇప్పుడు ఈ నరసింహావతారం అనే సినిమా అలా భయపెడుతోంది ప్రపంచాన్ని, ఎవరు ఊహించలేదు. ఇప్పుడు 80 సంవత్సరం 1980లో ఎన్టీ రామారావు గారు డ్యూయల్ రోల్ సినిమాలు మొదలైనవి.
ఉమ్, ఉమ్,
డ్యూయల్ రోల్స్ అంటే ఒక పెద్ద పాత్ర, ఒక చిన్న పాత్ర.
ఉమ్,
చిన్న పాత్రలు డ్యాన్సులు, ఫైట్లు ఉంటాయి, పెద్ద పాత్రలో కథ ఉంటుంది అన్నట్టుగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సర్దార్ పాపారాయుడు కావచ్చు, ఆ సినిమాలన్నీ అప్పుడే మొదలైనాయి.
ఉమ్, ఉమ్,
80లోనే, 80వ సంవత్సరం నుంచి 83లో ఆయన వెళ్ళిపోయాడు, 82కి.
అవును
ఆ రెండేళ్ళు, ఆ రెండున్నరేళ్ళు నడిచిన సినిమాలన్నీ ఇవే. కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి, ఇవన్నిట్లోనూ ఆయన రెండు క్యారెక్టర్లు ఉంటాయి, ఒక క్యారెక్టర్ కథ ఉంటుంది, కొడుకు పాత్ర సరదాగా ఉంటుంది, మోహన్ బాబు చేశాడు.
అవును. అంతే పెద్దగా మోహన్ బాబు చేశారు. ఆ, అవును అవును.
ఇదే ఫార్ములాలో వెళ్ళారు. ఈ ఫార్ములా పని చేయటానికి, అంటే ఈ ఫార్ములా డిజైన్ చేయటానికి కారణం శంకరాభరణం సినిమా హిట్ అవటం.
ఓకే.
80 ఫిబ్రవరిలో ఆ సినిమా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అయింది.
ఉమ్,
ఆ సినిమా ప్రివ్యూకి పిలిచారు రామారావు గారిని రమ్మని.
ఉమ్,
ఆయన నేను ఒక అరగంట చూస్తానని చెప్పి వెళ్ళి మొత్తం సినిమా చూశాడు.
ఓకే.
అంటే అరగంట కంటే టైం లేదు నాకు, ఒక అరగంటలో మీరు కంప్లీట్ చేసేయాలి సినిమా అనే వెళ్ళి మొత్తం సినిమా చూశాడు ఆయన.
ఆ, ఆ, ఆ,
చూసి, అంటే ఒక చిన్న రికమెండేషన్ కోసం పిలిచారు ఆయన. ఆయన అది పని చేశాడు వాళ్ళకి.
ఉమ్,
ఆ పని అయిపోయింది. కానీ ఆయన అప్పుడు కూడా అంచనా లేదు, ఆయన ఓ మంచి సినిమా చూసామనే ఫీలే.
ఉమ్, ఆ,
అది రిలీజ్ అయ్యి హిట్ అయిన తర్వాత ఆయన ఈ సినిమాలు ఆడుతున్నాయి అంటే ఆడియన్స్ స్థాయి మనం అనుకున్నట్టుగా లేదు అని, ఆడియన్స్ స్థాయి పెరిగింది అనే విషయం ఐడెంటిఫై చేసిన తర్వాతే కథ ఉన్నట్టుగా సినిమాలో ఒక భ్రమ కల్పించాలి అనే ఐడియాకి వచ్చిన తర్వాత ఈ సినిమాలన్నీ పుట్టాయి.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఈ సర్దార్ పాపారాయుడు, జస్టిస్ చౌదరి, కొండవీటి సింహాలు, ఇవన్నీ ఆ వరుసలో వచ్చినటువంటి కథలు.
ఉమ్, ఉమ్, కొండవీటి సింహం. ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ప్రతి సందర్భంలోనూ ఏ స్టార్ కాస్ట్ లేని సినిమా రిలీజ్ అయ్యి పెద్ద హీరోలను భయపెడుతుంది.
ఉమ్,
ఇప్పుడు నరసింహావతారం భయపెడుతోంది, ఆ రోజున శంకరాభరణం భయపెట్టింది.
ఉమ్, ఓకే.
అలాగే ఒక పెద్ద సినిమా డిజాస్టర్ అయ్యి కూడా భయపెడుతుంది.
ఉమ్,
చిరంజీవి గారికి ఒకసారి వరుస ఫెయిల్యూర్స్ వచ్చినాయి.
ఆ,
ఏది హిట్లర్కి ముందు రిక్షావోడు ఇలాంటి సినిమాలన్నీ వరుస ఫెయిల్యూర్స్ వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ వరుస ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు ఆయన కూడా ఒక ఆత్మ పరిశీలనలో పడ్డాడు, ఆత్మ విమర్శలో పడ్డాడు, సినిమా ఎలా ఉండాలి అని.
చేసుకున్నారు. ఉమ్, అవును.
అంటే మనం మాత్రమే అని కాదు, మనతో పాటు మిగిలిన పాత్రలు అనే అభిప్రాయంతో హిట్లర్ సినిమా చేశాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఆ,
మళ్ళీ సక్సెస్ ట్రాక్ ఎక్కింది విషయం.
ట్రాక్. అవును అవును.
ఇలా ప్రతి సందర్భంలోనూ ఒక మార్పు ఎక్కడో జరుగుతుంది.
ఉమ్,
ఆ మార్పు ఇప్పుడు నరసింహావతారం అనే సినిమా
ఉమ్,
పరిశ్రమలో ఒక మార్పుకు నాంది పలుకుతుంది అనుకోవచ్చు.
ఓకే.
కథలు లేకపోవటం, సరైనటువంటి లైన్ లేకపోవటం, అంటే ఎలివేషన్స్ మీద ఆధారపడటం, మార్కెట్ కొత్త మార్కెట్లోకి వెళ్తున్నాము అని అనుకుని కొత్త మార్కెట్ కోసం కొన్ని ఎలిమెంట్స్ వీళ్ళు అనుకుని జోడించటం, ఈ విన్యాసాల వలన జరుగుతున్నటువంటి నష్టం అది. లోకల్ మార్కెట్ వరకే కన్ఫైన్ అయి చేసిన సినిమాలు ఇబ్బంది పడలేదు. ఇప్పుడు చిరంజీవి గారు చేస్తున్నటువంటి సినిమాలు కూడా, ఆయన చేస్తున్నటువంటి ఇప్పుడు మన శంకర్ వరప్రసాద్ గారు అనే సినిమా కూడా అది లోకల్ మార్కెట్ సినిమాగానే చెప్తున్నారు.
వరప్రసాద్ గారు అవును.
వాళ్ళు మాకేమీ ఆశలు ఉన్నాయని అంటలేదు. అది వర్కౌట్ అయ్యే సీన్ కనిపిస్తుంది.
అవును.
పండగ కావచ్చు, ఏదైనా కావచ్చు, అది వర్కౌట్ అయ్యే కంటెంట్లా అనిపిస్తుంది. అది చాలు, ఆ మేరకు చాలు. ఈ లెవెల్లో అంటే ఒక క్లారిటీతో సినిమా తీయాలి. క్లారిటీ మిస్ అయిన ప్రతిసారి కన్ఫ్యూజను, ఆ కన్ఫ్యూజన్తో జనం దగ్గరికి వెళ్తే వాళ్ళు తిరస్కరించటం. అక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నాడా, ఎన్టీఆర్ ఉన్నాడా, ఇవన్నీ చూడట్లేదు జనం.